హరి ఓం శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియాత్మ బంధువులారా, ప్రస్తుతమైన కలియుగంలో అతి తీవ్రంగా అధర్మం విజృంభించి ధర్మ ప్రవర్తన చేసేవాళ్లను, ధర్మాన్ని అనేకమైనటువంటి ఆటంకాలు కలిగిస్తూ ధర్మానికి విఘాతం కలిగిస్తున్నటువంటి యొక్క ఈ కాలంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆ పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహంచే మా సంస్థ శ్రీమద్ భగవద్గీత సేవా సమితి అనే ఒక సంస్థ పంతొమ్మిది వందల తొంభై ఫిబ్రవరిలో ప్రారంభించబడి అనేకమైనటువంటి యొక్క గ్రామాలలో పూర్వపు కరీంనగర్, నిజామాబాద్, మెదక్, వరంగల్ జిల్లా, హైదరాబాద్ జిల్లాల్లో, రంగారెడ్డి జిల్లాల్లో కూడా అనేకమైన గ్రామాలలో పర్యటించి అనేక గ్రామాలలో కూడా సత్సంగాలు ఏర్పాటు చేస్తూ భగవద్గీత పారాయణాలు, భజనలు, ఆ మందిర ఊర్లో ఉండబడేటువంటి యొక్క దేవాలయముల యొక్క పునరుద్ధరణ, నిత్య ధూపదీప నైవేద్యములను ఏర్పాటు చేయిస్తూ ఆయా గ్రామముల యొక్క ప్రజల యొక్క సంఘటితపరిచి ధార్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ రెండు వందల గ్రామాలలో ఇటువంటి యొక్క సేవలు చేయడం జరిగింది. ఇదే ప్రకారంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభించి రెండు వేల సంవత్సరం ఫిబ్రవరిలో మాఘశుద్ధ పంచమి రోజున శ్రీ గీతా మందిరాన్ని ప్రారంభించడం. ఇట్టి మందిరం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ క్షేత్రమునకు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో, కరీంనగర్ పట్టణానికి అరవై కిలోమీటర్ల దూరంలో, కామారెడ్డి జిల్లా కేంద్రం, ప్రస్తుత జిల్లా కేంద్రం కామారెడ్డి పట్టణానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, కామారెడ్డి వేములవాడ మధ్య మార్గంలో సిరిసిల్ల పట్టు జిల్లా కేంద్రానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి మందిరాన్ని కేంద్రంగా చేసుకొని ధర్మ ప్రచారాన్ని, భక్తి ప్రచారాన్ని చేస్తూ ఇంటింటా భగవద్గీత పారాయణాలు చేస్తూ ప్రతి ఇంటికి భగవద్గీత గ్రంథం ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఇంట్లో భగవద్గీత, మా ఇంటింట్లో భగవద్గీత, మా ఇంట్లో భగవద్గీత అనే కార్యక్రమం ద్వారా అనేక గ్రామాలలో భగవద్గీత గ్రంథాలను ఇంటింటికి అందించి వారింటికి ఒక స్టిక్కర్ను అందించడం జరిగింది. ఇట్లా మన ధర్మాన్ని నిర్వర్తించడానికి కావలసినటువంటి అనేకమైన కార్యక్రమాలను, ధార్మిక కార్యక్రమాలను, భాగవత సప్తాహాలను, రామాయణ ప్రవచనాలను, దేవీ భాగవత ప్రవచనాలను ఏర్పాటు చేస్తూ ఆ మందిరంలో శ్రీ రాధాకృష్ణులు, సంతోషిమాత, పంచముఖి ఆంజనేయ స్వామి, పరమశివుడు అన్నపూర్ణ విశ్వనాథ రూపంలో కొలువై ఉన్నారు. అంతేకాకుండా ఇహపర సౌఖ్యాలను కలిగించాలి అనేటువంటి యొక్క ఉద్దేశంతో ఉన్నటువంటి యొక్క భక్తులకు అనేక మందికి కూడా వివాహం కాని వారికి మంచి వివాహాలు కావడం, తర్వాత సంతానం కోరుకున్నటువంటి వాళ్లకు పరమాత్మ యొక్క అనుగ్రహంతో సత్సంతానాన్ని పొందడం, వాళ్ళందరూ కూడా భగవత్ సేవ చేయడం, సద్బుద్ధితో బ్రతుకుతున్నారు. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ అక్కడ నిరంతరం కూడా ధార్మిక ప్రవచనాలు జరగాలి అనే ఉద్దేశంతో ప్రవచన మంటపం అనే ఒక భవనాన్ని ఈ మధ్యలో ప్రారంభించాం. ఆ ప్రవచన మంటపం ప్రతినిత్యం కూడా ధార్మికమైనటువంటి యొక్క ప్రవచనాలు, ఎవరైనా సందేహాలతో వచ్చినటువంటి వాళ్లకు వాళ్ళ యొక్క ధార్మ ధార్మికమైన సందేహాలను తీర్చేటువంటి విధంగా గ్రంథాలయం ఒక నిత్యం ఒక పెద్దలు గౌరవనీయులతో ధార్మికులైన వారితో అక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వచ్చినటువంటి వాళ్లకు సందేహాలని తీర్చేటువంటి యొక్క సంస్థగా తీర్చిదిద్దాలని, మన సనాతన భారతీయ ధర్మాన్ని నిలపటానికి ఉడతాభక్తిగా మా వంతు సహాయాన్ని మేము చేస్తున్నాం. అనేక మంది మహాత్ములు, పెద్దలు, స్వాములు, పీఠాధిపతులు ఉన్నారు. కానీ అది కేవలం గొప్ప పట్టణాలకు మాత్రమే పరిమితమైనారు. వాళ్ళంతా కూడా వారి యొక్క సమయాభావం వల్ల చిన్న గ్రామాల్లో పర ప్రచారం చేయటానికి రావటానికి వాళ్లకు సమయం సరిపోక వదిలేస్తూ ఉన్నారు. అటువంటి యొక్క ప్రాంతాలలో మేము తిరుగుతూ ఈ మధ్యలే గిరిజన తండాల్లోపల వాళ్ళ భగవద్గీత పారాయణం అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఆ గిరిజన తండాల్లో ఉండబడేటువంటి ఇళ్లల్లో మేము వెళ్ళి ప్రతిరోజు సాయంత్రం పూట వారికి భగవద్గీత, విష్ణు సహస్రనామాలు లేదా శివ సహస్రనామాలు లేక దేవీ నామాలు, వాళ్లకు ఏ విధమైనటువంటి యొక్క అభిలాష ఉంటే ఆ విధమైనటువంటి విధంగా భక్తిలో వాళ్లను తీర్చిదిద్దటానికి మా వంతుగా కృషి చేస్తున్నాం. చేస్తున్నామని చెప్పడం అహంకారమైనటువంటి విషయం అయినప్పటికీ గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి మందిరం ప్రారంభమైన, ముప్పై నాలుగు సంవత్సరాలకు క్రితం మా సంస్థ ప్రారంభమైన ఎలాంటి ప్రచార ఆర్భాటములను మేము పట్టించుకోలేదు, ప్రచారం చేయాలి అని చెప్పి అనుకోలేదు. కానీ స్థానికంగా ఉండబడేటువంటి భక్తులకు మాత్రమే పరిమితమై చేశాం. కానీ ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు సర్వకార్యములకు కూడా ఆర్థికమైన సమస్యలు మూలం. ఆ గ్రామాలలో అందరూ కూడా మధ్యతరగతి కుటుంబాల వాళ్లే. ఇంతవరకు మేము ఎన్ని పనులు చేసినా కూడా అక్కడ ఉండబడేటువంటి యొక్క దాతల యొక్క సహాయంతో మాత్రమే చేయడం జరిగింది. కానీ ఇప్పుడు కొన్ని లక్షల ఖర్చు పెట్టవలసి వస్తుంది కనుక ఉదారులైనటువంటి యొక్క దాతలు భగవత్ సేవగా సాధారణమైన మానవులను, సాధారణులైనటువంటి వాళ్ళు, అమాయకులైనటువంటి వాళ్లకు ఎక్కడైతే మనం పూర్వంలో మనం మన భారతీయ విజ్ఞానం అంతా పట్టణాలలో రాలేదు, అందుకే వాటికి అరణ్యకములని పేరు. అరణ్యాలలో మహర్షులు చింతించి వాళ్ళ యొక్క శిష్యులకు బోధించినటువంటి యొక్క వేదాంత రహస్యములకే ఆరణ్యకములని పేరు. నిజంగా అటువంటి అరణ్యకములు పుట్టినటువంటి యొక్క అరణ్యాలలో సాధారణమైన గ్రామాల్లో నివసించేటువంటి వాళ్లకు తెలియకుండా సంస్కృతి వెళ్ళి ఇప్పుడు పట్టణాలలో మాత్రమే పరిమితమైపోయింది. అటువంటి యొక్క సంస్కారాన్ని, అటువంటి యొక్క ధర్మాన్ని, అటువంటి యొక్క భక్తి శ్రద్ధలను గ్రామాల్లో ప్రచారం చేయాలి అనేటువంటి సంకల్పం కలిగినటువంటి ఉదారులైనటువంటి యొక్క దాతలు వారి వారి యొక్క సహాయ ఆర్థిక సహాయములను మా మందిరానికి పంపించినట్టయితే వాళ్లకు భగవంతుని యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్షములు లభిస్తాయనడంలో సందేహం లేదు. ఇంతకంటే మనం చేసినటువంటి యొక్క కర్మలలో అనేకమైనటువంటి యొక్క లోటుపాట్లన్నీ జరుగుతాయి. ఎప్పుడైతే మన యొక్క ధనం శుద్ధి కావాలనంటే అందులోపల ధర్మశాస్త్ర ప్రకారంగా ఆరవ వంతు ధార్మిక కార్యక్రమాలకు మనం ఖర్చు పెట్టాలి. అటువంటి ధార్మిక కార్యక్రమాలకు మనకు చేసేటువంటి అవకాశం లేకపోతే ఎవరు